ఖమ్మం నగరపాలక సంస్థ వాళ్ళు ఉచితంగా వినాయకుడి మట్టి విగ్రహాల పంపిణీ చేస్తూ ఉన్నారు. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. పర్యావరణ పరిరక్షణ ఎజెండాగా కొనసాగుతూ ఉంది. ఖమ్మం నగరపాలక సంస్థ వాళ్ళు ఈ వినాయకుడి మట్టి విగ్రహాలు 2025 ఆగస్టు 27వ తారీఖు నాడు ఈ వినాయక చవితికి సంబంధించిన కార్యక్రమం ఉంది. పర్యావరణ పరిరక్షణ దాని యొక్క ఉద్దేశంగా ఖమ్మం నగరపాలక సంస్థ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఖమ్మం నగరపాలక సంస్థ సిబ్బంది ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టుగా మనకి కనపడతా ఉంది. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. మట్టి విగ్రహాల ఉచిత పంపిణీ 2025 ఆగస్టు 25 మరియు 26 తేదీల్లో ఇది పంచుతున్నట్టుగా అక్కడ మనకి స్టేట్మెంట్ కనపడతా ఉంది. దాంతో పాటుగా మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం, ఖమ్మం నగరపాలక సంస్థ. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya Nation. పెద్దలారా మిత్రులారా, సో ఎంకరేజ్ చేద్దాం, ఆ వైపుగా ప్రయాణం చేద్దాం, ఆ విధంగా ముందుకు వెళదాం తెలియజేసుకుంటా ఉన్నాం.